నా పేరు రాఘవేంద్ర, మాది udayagiri నియోజకవర్గం. udayagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించబోతా ఉన్నాం. ఎందుకంటే గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలకు కానీ, దోపిడీలకు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈరోజు udayagiri నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారనే విషయాలన్నిటి మీద, అదేవిధంగా ఈరోజు udayagiri నియోజకవర్గం అనేది ఆంధ్ర రాష్ట్రంలోనే చాలా మారుమూల ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈరోజు ఎవరైతే అభ్యర్థిగా ఉన్నారో కాకర్ల సురేష్ గారు గత 2 years నుంచి కూడా ఇక్కడ ఒక ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి ప్రజల యొక్క అందరినీ కూడా ప్రజల్ని రీచ్ అయిపోయేసి వాళ్ళ యొక్క మనోభావాలు తెలుసుకొని వాళ్ళకి ఏం అవసరాలు ఏంటి ఏందనేది కూడా అన్నీ కూడా తీర్చి తెలుసుకొని ఎప్పటికప్పుడు వాళ్ళ అవసరాలు తీర్చడమే కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆయన సీట్ వచ్చినప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా పాత కొత్త అందరినీ కలుపుకొని తెలుగుదేశం పార్టీ విజయమే అజెండాగా పెట్టుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈరోజు ముందుకెళ్తా ఉంటే వైకాపా నాయకుల వెన్నులో వణుకు పుడుతున్నటువంటి పరిస్థితి అయితే మాకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. కాకర్ల సురేష్ గారు 100% ఈరోజు దాదాపు 10,000 పైన మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పేసి మాకు ధీమాగా అయితే ఉంది.